హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి సెప్టెంబర్లో ఎక్కువగా కొన్న టాప్ టెన్ కార్ల గురించి తెలుసుకుందాం. ఎలాంటి వీడియోల కోసం ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫస్ట్ వన్ టాటా నెక్సన్ ఇరవై రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు యూనిట్లు. మారుతి సుజుకి డిజైర్ ఇరవై రెండు వేల ముప్పై ఎనిమిది యూనిట్లు. హ్యుందాయ్ క్రేటా పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క యూనిట్లు. స్కోర్పియో పద్దెనిమిది వేల మూడు వందల డెబ్బై రెండు యూనిట్లు. టాటా పంచ్ పదిహేను వేల ఎనిమిది వందల తొంభై ఒక్క యూనిట్లు. మారుతి సుజుకి స్విఫ్ట్ పదిహేను వేల ఐదు వందల నలభై ఏడు యూనిట్లు. మారుతి సుజుకి వాగనార్ పదిహేను వేల మూడు వందల ముప్పై ఎనిమిది యూనిట్లు. మారుతి సుజుకి ఫ్రాంక్స్ పదమూడు వేల ఏడు వందల అరవై ఏడు యూనిట్స్. మారుతి సుజుకి బలేనో పదమూడు వేల నూట డెబ్బై మూడు యూనిట్స్. మారుతి సుజుకి ఎర్టిగా పన్నెండు వేల నూట పదిహేను యూనిట్స్.